హలో నమస్తే, నేను journalist ynr. మామిడి రైతులకు సంబంధించిన వివాదం ఏంటి? మామిడి రైతుల కష్టాలకు సంబంధించి దాదాపు నెల పదిహేను రోజులుగా చిత్తూరు జిల్లాలో ఆందోళనలు చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా మామిడి రైతుల కష్టాలకు సంబంధించిన వార్తలు చదువుతూ ఉన్నాం. నేను కూడా journalist ynr ఛానల్ ద్వారా మామిడి రైతులకు సంబంధించిన ఇబ్బందులపైన వీడియోస్ చేశా గతంలో. సో మామిడి రైతులు ఎక్కువగా ఉన్న చిత్తూరు లాంటి జిల్లాల్లో అక్కడ ఫ్యాక్టరీలు ఆ మామిడి పండ్లను కొనుగోలు చేసే అంశానికి సంబంధించి వివాదం నడుస్తోంది, ధరకు సంబంధించిన వివాదం నడుస్తోంది. సో ఇన్ టైంలో వాళ్ళు కొనుగోలు చేయకపోవడం కారణంగా మామిడి పండ్లన్నీ పాడైపోయి రైతులు నష్టపోతున్నారు. కొన్ని వందల మంది రైతులు, కొన్ని వేల మంది రైతులు ఆ ప్రాంతంలో మామిడిని సాగు చేస్తూ జీవిస్తూ ఉన్నారు. అనేక మంది రైతులు మదనపల్లిలో టమాటాలను ఎలాగా ఎలా అయితే ధర లేని సందర్భంలో తీసుకొచ్చి రోడ్డు మీద పోసి నిరసన తెలిపేవాళ్ళు, ట్రక్కులు కొద్దీ మామిడి పండ్లు తీసుకొచ్చి రోడ్డు మీద అలా వదిలేసి పారబోసి తమ నిరసనని, తమ ఆందోళనని రైతులు బయటికి చెప్తూ ఉన్నారు. అయినా ప్రభుత్వం నుంచి చలనం రాలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్కడికి ఈరోజు పరామర్శకి వెళ్తున్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డి ఎందుకు దాన్ని రాజకీయం చేస్తున్నారు? అక్కడికి వెళ్ళి పరామర్శ చేయడానికి ఇంత పెద్ద బల ప్రదర్శన చేయటం ఎందుకు? పైగా మామిడి సీజన్ ఆల్మోస్ట్ అయిపోయి మామిడి సీజన్ చివరి దశలో ఉండి ఇంకో వారం పది రోజుల్లో మామిడి సీజన్ అయిపోతుంది, రెండు వారాల్లో మామిడికి సంబంధించిన సీజన్ అయిపోతుంది. ఇప్పుడు వెళ్ళి అక్కడ పరామర్శ చేసి ఏం సాధించదలుచుకున్నారు సీజన్ అంతా అయిపోయిన తర్వాత అయినా? ఈ ప్రశ్నలు అధికార పార్టీ వైపు నుంచి వస్తున్నాయి. సో అధికార పార్టీ వైపు నుంచి వస్తున్న ప్రశ్నలకి వైసీపీ సమాధానం ఏంటో తెలియదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు గతంలో కూడా అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేశారు. అప్పుడు అనుమతులు రకరకాల కారణాలతో వెళ్ళలేకపోయారు. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయిలో గ్యాదరింగ్ చేయాల్సిన అవసరం ఎందుకుంది అనే ప్లాన్ అనే ప్రశ్నకు వైసీపీ సమాధానం చెప్పాలి. వైసీపీ జనరల్గా రాజకీయ లబ్ధి కోసం దీన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తుండొచ్చు. రాజకీయ పార్టీలు ఏం పని చేసినా రాజకీయ లబ్ధి లేకుండా ఉండాలని కోరుకోవు కాబట్టి న్యాచురల్గానే అటువంటి పొలిటికల్ గెయిన్ తీసుకునే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ప్రభుత్వం ఆన్సర్ చేయాల్సిన ఇష్యూస్ ఉన్నాయి. ప్రభుత్వం ఆన్సర్ చేయాల్సిన ఇష్యూస్ ఏంటంటే, ప్రభుత్వం చెప్తోంది సీజన్ అయిపోతోంది, సీజన్ చివరిలో ఉంది, ఇప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తున్నారు అని. నేను ఈ వీడియో చేస్తున్న దానికి సరిగ్గా పన్నెండు పదమూడు గంటల ముందు, సరే నేను నేను ఈరోజు వీడియో చేస్తున్నా, నిన్న ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. మామిడి రైతుల్ని ఆదుకోండి, తోతాపురి మా మామిడికి సంబంధించి ధర ఏదో ఇవ్వండి అంటూ ఆయన ఒక లేఖ రాయడం చూశారు. అఫీషియల్గా ఆయన ఒక లేఖ రాశారు నిన్న. మామిడి సీజన్ అయిపోయిన వారం పది రోజుల్లో మామిడి సీజన్ అయిపోతున్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడం ఏంటి? రాష్ట్ర ప్రభుత్వం ముందే ఎందుకు రాయలేదు లేఖ? ఈరోజు జగన్మోహన్ రెడ్డి పోతుంటే నిన్న లేఖ రాయడం ఏంటి? జగన్మోహన్ రెడ్డి వెళ్ళడానికి మామిడి సీజన్ అయిపోతుంటే మీరు లేఖ రాయడానికి మాత్రం మామిడి సీజన్ అయిపోదా? పైగా కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ సర్కారే ఉంది కదా, మీ ఎన్డీఏ సర్కారే ఉంది, కేంద్రంలో కేంద్ర క్యాబినెట్లో ఎన్డీఏ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాబినెట్లో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మంత్రులు ఉన్నారు. అలాంటప్పుడు లేఖలు రాసుకోవడం ఎందుకు? ఇమీడియట్గా ఫోన్ కాల్లో అయిపోతుంది, కేంద్ర క్యాబినెట్లో డెసిషన్ తీసుకోవచ్చు, కేంద్ర క్యాబినెట్లో చర్చించవచ్చు, ఆంధ్రప్రదేశ్లో మామిడి రైతులకు సంబంధించిన ఇష్యూ పైన ఇమీడియట్గా సమస్యకు పరిష్కారం తీసుకురావచ్చు కదా. కేంద్ర క్యాబినెట్లో మంత్రులు ఉన్నారు కదా, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు.
పైగా అచ్చెన్నాయుడు గారి సోదరుడి కుమారుడే అక్కడ క్యాబినెట్ మంత్రి కూడా కదా. ఒక ఫోన్ కాల్ చేసి చెప్పి ఇది ఇమీడియట్గా పరిష్కరించండి, సీరియస్గా ఉంది సమస్య, మామిడి రైతుల సమస్య అని ఎప్పుడో మాట్లాడి ఉండొచ్చు కదా. నేనే నలభై ఐదు రోజుల క్రితం నుంచి వార్తలు చూస్తూ ఉన్నాం, చదువుతూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో మామిడి రైతుల కష్టాలపైన రకరకాల మీడియా సంస్థల్లో వార్తలు వస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఈ రోజు పర్యటన చేస్తుంటే నిన్న లేఖ రాశారంటే ఎవరు రాజకీయం చేస్తున్నట్టు? ఇది రాజకీయం కోసం రాసిన లేఖగా చూడాలా, నిజంగానే సమస్య పరిష్కారం కోసం రాసిన లేఖగా చూడాలా? ఆంధ్రప్రదేశ్లో మిర్చి రైతులకు ధర పడిపోయింది, మిర్చి రైతులు కష్టాల్లో ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తున్నారంటే ఆ ముందు రోజు కేంద్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు లేఖ రాస్తారు. పొగాకు రైతుల పరామర్శకు జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారంటే ఆ ముందు రోజు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాస్తుంది. ఈరోజు మామిడి రైతుల దగ్గర జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారంటే నిన్న వ్యవసాయ శాఖ మంత్రి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తారు. సో ఏంటి దాని అర్థం? జగన్మోహన్ రెడ్డి చెప్తేనో స్పందిస్తేనో తప్ప రాష్ట్ర ప్రభుత్వం స్పందించదా? రాష్ట్ర ప్రభుత్వానికి తెలియట్లేదా? రాష్ట్ర ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ లేదా? రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజాప్రతినిధులు లేరా? ఆ ప్రాంతానికి సంబంధించిన రైతులకు సంబంధించిన సమస్య ఏంటో తెలియట్లేదా? పైగా మీ ప్రభుత్వం అక్కడ ఇక్కడ ఉన్నప్పుడు మళ్ళీ మీ లేఖలు రాసుకుని కాలయాపన చేయడం ఎందుకు? యుద్ధ ప్రాతిపదికన ఇమీడియట్గా సమస్య పరిష్కారం చేయొచ్చు కదా, చేయడానికి సంబంధించిన అవకాశం ఉంది కదా, చేసే పొజిషన్లో మీరు ఉన్నారు కదా, ఆ సీట్లో మీరు కూర్చొని ఉన్నారు కదా. సో ఈ ఈ ప్రశ్నలన్నిటి కూడా ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కొత్త నేరేషన్ ఇప్పుడు బిల్డ్ చేస్తుంది అధికార పార్టీ, అధికార కూటమి. గతంలో జగన్మోహన్ రెడ్డి చర్యల కారణంగా ఇప్పుడు మామిడి రైతులు ధరలు పడిపోయినాయి అని చెప్తున్నారు. సో ప్రతిదానికి ఇంకా అదేనా? కొత్తగా ఏమి ఉండదా? ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలు పెరిగితే గత ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అధిక అధికంగా వర్షాలు వచ్చి పంటలు నష్టపోతే ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగినా ఇప్పుడు ప్రభుత్వం, గత ప్రభుత్వం. సో మీరు చెప్తున్న దాన్ని ప్రజలు కనీసం వింటున్నారు, వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, మనం చెప్తుంది వాస్తవ దూరంగా ఉందా, వాస్తవానికి దగ్గరగా ఉందా, కనీస ఆలోచన ప్రభుత్వానికి లేకపోతే ఎలా? ఎందుకు జగన్మోహన్ రెడ్డి పర్యటన ప్రకటించడానికంటే ముందు మిర్చి రైతుల సమస్యలపైన కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయలేదు రాష్ట్ర ప్రభుత్వం? ఎందుకు జగన్మోహన్ రెడ్డి పర్యటన ప్రకటించడానికంటే ముందే పొగాకు రైతుల సమస్యలపైన లేఖ రాయలేదు? ఈవెన్ బంగారుపాళ్యం పర్యటన జగన్మోహన్ రెడ్డి ప్రకటించి కూడా వారం రోజులు అవుతుంది, నిన్న ఎందుకు లేఖ రాశారు? నిన్నటిదాకా ఏం చేశారు? ఏం ఆన్సర్ చెప్తుంది ప్రభుత్వం దీనికి? ఓకే, లేఖ రాశారు. మిర్చి రైతులకు కేంద్ర ప్రభుత్వానికి మీరు లేఖ రాయడం కారణంగా మిర్చి రైతులకు ఒరిగింది ఏంటి? ఆంధ్రప్రదేశ్లో మిర్చి రైతులకు, గుంటూరు ప్రాంతానికి సంబంధించిన రైతులకు మీరు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు, ఇమీడియట్గా ఆదుకోండి అని. ఏం ఆదుకుంది? ఏమిచ్చింది? ఒక రూపాయి కేంద్ర ప్రభుత్వం నుంచి మిర్చి రైతులకు సాయం చేయండి అని వచ్చిందా? ఏం లేదు కదా. ఈవెన్ పొగాకు రైతులకు సంబంధించి ఏం చేసింది? ఏం చేశారు? మీరు రా లేఖ రాసిన తర్వాత వచ్చే సంవత్సరం నుంచి పలానా సీడ్ని అసలు మీరు ఇక్కడ సాగే చేయొద్దు అంటూ క్రాప్ హాలిడే ప్రకటించండి అంటూ ప్రభుత్వం రైతులకు చెప్తోంది. ఎట్లా ఆదుకున్నట్టు అది? సో ప్రభుత్వం రాజకీయ కోణంలో కాకుండా సమస్య పరిష్కారం కోణంలో చూడాలి. ప్రభుత్వం అపోజిషన్ రైజ్ చేస్తే తప్ప సమస్య ఏంటో గుర్తించిన పరిస్థితులు ఎందుకుందో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అపోజిషన్ ఇష్యూని రైజ్ చేసింది కాబట్టి దాన్ని మనం వాళ్ళపైనే వేద్దాం, దాన్ని రాజకీయం మాత్రమే చేద్దాం, పరిష్కారం చేయొద్దు అనుకుంటే లాంగ్ టర్మ్లో ఈ ప్రభుత్వానికి ఇబ్బందులు తప్పవు. అధికారంలో ఉన్న పార్టీ బాధ్యతగా ఉండాలి, అధికారంలో ఉన్న పార్టీ సమస్య పరిష్కారం వైపు ఆలోచించాలి. ప్రతిపక్ష పార్టీ న్యాచురల్గానే ప్రభుత్వం పైన విమర్శలు చేస్తుంది, ప్రభుత్వం దృష్టికి సమస్యలు తీసుకొస్తుంది, సమస్య వస్తే దాన్ని రాజకీయం చేసి రాజకీయంగా లబ్ధి తీసుకునే ప్రయత్నం చేస్తుంది న్యాచురల్గా. గతంలో మీరు చేశారు, ఇప్పుడు వైసీపీ చేస్తుంది, భవిష్యత్తులో ఇంకెవరైనా చేస్తారు అది. సో మీరు మేము మాత్రం రైతులను పట్టించుకో, మీరు మాత్రం నోరు తెరవద్దు, మీరు మాత్రం బయటికి రావద్దు అంటే అది ఏ తరహా రాజకీయమో, అది ఏ తరహా ప్రజలకు మంచి చేయడం అవుతుందో ఖచ్చితంగా కూటమి సర్కారు ఆలోచన చేయాలి.